Good timing. ఏదైనా మరీ వేడిగా తీసుకోకూడదు, అలాగని లేటు చేయకూడదు. త్వరగా తీసుకోండి కాఫీ, లేదంటే టేస్ట్ మారిపోతుంది. మళ్ళీ కలుస్తా ఒక కొత్త మ్యాటర్తో.
హాయ్ నే, ఏంటే కోపమా? సారీయే, లేట్ అయింది. ఎవడేవాడు?
ఛీ, అంతా నీ వల్లే. పదా.
ఏమైందే? ఏ, నేను ఇంకా కాఫీ తాగలేదు.
కాఫీ కాదే, విషం తాగించాలి నీతో. పదా.
ఏమైంది ఇవాళ దీనికి?
డాక్టర్ గారు నమస్తే.
ఏం నమస్తే అండి, ఎక్కడ మీ అబ్బాయి ఇంకా రాలేదు? నేను అతని కోసం వెయిట్ చేస్తున్నాను.
క్షమించండి డాక్టర్ గారు, రేపు తప్పకుండా తీసుకొస్తాను డాక్టర్ గారు.
చూడండి, ఏదో మీరు రిక్వెస్ట్ చేశారని అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేసుకుని కూర్చున్నాను.
అమ్మ నా కొడుకు దబ్బేశాడుగా, చెప్తా వీడి సంగతి చెప్తా. తప్పకుండా తీసుకొస్తాను డాక్టర్ గారు.
సరే చూస్తాను.
అలాగే డాక్టర్ గారు.
అవునరా, అసలు ఆ అమ్మాయికి ఏం చెప్పావు?
<laughs> అందరూ చెప్పేదే, కాకపోతే నీలాంటి ఏదో వైలెంట్గా చెప్తారు.
అబ్బో,
నేను సైలెంట్గా చెప్పాను అంతే.
ఒరేయ్, తనను చూస్తుంటే అంత ఈజీగా వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుందిరా మామ.
అరే, రెగ్యులేటర్ రేస్ చేయకపోతే ఫ్యాన్ కూడా స్పీడ్గా తిరగదురా. అలాంటిది అక్కడ అమ్మాయి, అక్కడ అన్ని యాంగిల్లో రేస్ చేస్తూనే ఉండాలి.
అరే అసలు నీ ప్లాన్ ఏంట్రా?
ప్లాన్స్ స్కెచ్లు గీయటానికి నేనేం మర్డర్లు మనీ లాండరింగ్ చేయట్లేదురా. జస్ట్ లవ్ చేస్తున్నాను, అది కరెక్ట్గా చేస్తే చాలు అంతే.
నువ్వు చేసే వంటేంటో పూర్తి అయితే గానీ అర్థం కానీ మాకు, ఇంకా ఈ లవ్ అనే కొత్త యాంగిల్ మాకేమర్థం అవుతుందిరా. కానీ ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో ప్రేక్షకుల్లా మేము చూస్తాం.
కరెక్ట్గా చెప్పావురా.
అది
అయినా సడన్లీ షాపింగ్ ఏంటే?
నెక్స్ట్ మంత్ ఢిల్లీలో పెండింగ్ కాంపిటీషన్స్ అవి ఉన్నాయి కదా, అందుకోసమే.
ఓకే.
నీలో చాలా ముందు జాగ్రత్తలు ఉన్నాయి. నిలబడి నిలబడి కాళ్ళు అవుతున్నాయి, వెళ్దాం పదండే.
హాయ్, షాపింగ్ అయిపోయిందా?
మీరు?
హలో, తనకు తెలుసు.
ఏ ఎప్పుడు చూడలే నేను ఇతన్ని, నీకెలా తెలుసే?
ఏంటి తెలిసేది? ఎవరేం చెప్పినా నమ్మటమేనా?
అది కాదే అతను.
ఏయ్, నోరు మూసుకొని ఉండు. ఏయ్, అసలు నువ్వేమనుకుంటున్నావు?
ఏమనుకున్నానో ఏమనాలనుకుంటున్నానో అన్నీ సైలెంట్ షాట్లో చెప్పేశాను. ఇక నా తరపు నుంచి ఏ బ్యాలెన్స్ లేదు. నీ తరపు నుంచి ఏమైనా ఉంటే చెప్పు.
ఏంటి చెప్పేది? నీలో ఉన్న 64 కళల గురించా?
అబ్బా, నాకు కూడా తెలియదే నాలో ఎన్ని ఉన్నాయని. అంటే నా బొమ్మ గీయడం స్టార్ట్ చేసావన్నమాట. ఓకే.
హలో, నీ తెలివితేటలు ఎవరి దగ్గరైనా వాడు, తన దగ్గర కాదు.
అబ్బో,
నీలాంటి వాళ్ళని నలుగురిని లోపలేయించింది ఈవ్ టీజింగ్ కేసు పెట్టి. కామ్గా వెళ్ళండి, మీ ఫ్యూచర్ బాగుంటుంది.
అబ్బా, ఏం వార్నింగ్ అండి, అదిరింది. అయినా ఇక్కడ మీకు విషయం అర్థం కావట్లేదు. మీరు పిలిస్తే వచ్చానేంటి, వెళ్ళమంటే వెళ్ళటానికి? పైగా నేను లక్కలాంటోణ్ణి, వన్స్ టచ్ అయితే అస్సలు వదిలే ప్రసక్తే లేదు.
ఏయ్ చూడు, కూల్గా చెప్తున్నానని ఓవర్ చేయకు. I hate you.
వీళ్ళకి ఇలా చెప్తే అర్థం కాదు.
పెద్ద కంచే, ఇప్పుడు ఏం చేయబోతున్నావురా?
పదండ్రా.
వాడెవడే అంత స్ట్రాంగ్ ఉన్నాడు, నీకెలా తెలుసు?
పోనీలే, వదిలే.
నువ్వు వదిలినా వాడు వదిలేలా లేడే.
ఏ వదిలేవాడి గురించి ముందు.
నువ్వేం చెప్పినా వాడు వదిలేలా లేడు.
బుద్ధుందా? పదా. ఏడ్చాడు, ఏం చేస్తాడో చూద్దాం.
ఓయ్.